హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Aditya Hrudayam stotram అర్థం వివరణ, మనము రోజు పఠించడం వలన కలిగే ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి ఆరోగ్యం, జీవితంలో ఎదుగుదల, ప్రభుత్వ ఉద్యోగం కలగాలంటే సూర్యుడి ఆశీర్వాదం, అనుగ్రహం కలగాలి. ఎవరికైనా సూర్యగ్రహం శక్తి బలహీనంగా ఉంటే ఈ stotram ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కాకముందే స్నానమాచరించి ప్రతిరోజు పఠించడం వలన వారికి సూర్యగ్రహ బలం కలుగుతుంది. దానితో వారికి మంచి ఆరోగ్యం, జీవితంలో ఎదుగుదల, ప్రభుత్వ ఉద్యోగం కలుగుతాయనేది విశ్వాసం. Aditya Hrudaya stotram సూర్య భగవానుని స్తుతిస్తూ చెప్పే ఒక శక్తివంతమైన stotram. ఇది వాల్మీకి రామాయణంలోని యుద్ధకాండలో అగస్త్య మహర్షి శ్రీరాముడికి ఉపదేశించినట్లు చెప్పబడింది. రావణుడితో యుద్ధం చేయడానికి ముందు రాముడు నిరాశగా ఉన్న సమయంలో అగస్త్యుడు ఈ స్తోత్రాన్ని పఠించమని చెప్పాడు. అర్థం మరియు వివరణ. ఆదిత్య స్తోత్రంలోని ప్రతి శ్లోకం సూర్యుని యొక్క వివిధ రూపాలను, శక్తులను మరియు ప్రాముఖ్యతను వివరిస్తుంది. కొన్ని ముఖ్యమైన అంశాలు: సూర్యుని వివిధ పేర్లు మరియు విశేషణాలు. ఈ స్తోత్రంలో సూర్యుడిని ఆదిత్య, అర్క, భాను, విష్ణు, శివ, బ్రహ్మ మొదలైన అనేక పేర్లతో సంబోధిస్తారు. ఒక్కో పేరు ఆయన యొక్క ప్రత్యేకమైన శక్తిని మరియు పాత్రను సూచిస్తుంది. ఉదాహరణకు, ఆదిత్య అంటే అదితి కుమారుడు, భాను అంటే ప్రకాశించేవాడు. సృష్టి, స్థితి, లయకారకుడు. సూర్యుడు సమస్త జీవరాశికి మూలం. ఆయన వెలుగు మరియు శక్తి ద్వారానే భూమిపై జీవం కొనసాగుతోంది. ఈ stotram సూర్యుడిని సృష్టికర్త, పోషకుడు మరియు లయకారుడిగా వర్ణిస్తుంది. శత్రువులను జయించే శక్తి. ఈ stotram యొక్క ముఖ్య ఉద్దేశాలలో ఒకటి శత్రువులపై విజయం సాధించడం. అగస్త్యుడు స్వయంగా రాముడికి ఈ స్తోత్రాన్ని ఉపదేశించింది కూడా యుద్ధంలో విజయం పొందడానికే. పాపాలను తొలగించేవాడు. ఈ స్తోత్ర పఠనం వలన అన్ని రకాల పాపాలు మరియు దుఃఖాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఆరోగ్యం మరియు దీర్ఘాయువు. సూర్యుడు ఆరోగ్యానికి మరియు శక్తికి ప్రతీక. ఈ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పఠించడం వలన మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు లభిస్తాయని నమ్ముతారు. ప్రయోజనాలు మరియు లాభాలు. Aditya stotram పఠించడం వలన అనేక ప్రయోజనాలు మరియు లాభాలు కలుగుతాయని నమ్ముతారు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: మానసిక ప్రశాంతత మరియు ఏకాగ్రత. ఈ స్తోత్ర పఠనం మనస్సును శాంతపరచడానికి మరియు ఏకాగ్రతను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గింపు. ఇది ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది.
సానుకూల దృక్పథం. ఈ స్తోత్రంలోని శ్లోకాలు సానుకూల దృక్పథాన్ని పెంపొందిస్తాయి మరియు జీవితంలోని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే శక్తినిస్తాయి. భావోద్వేగాలను నియంత్రించడం. ఇది భావోద్వేగాలను స్థిరంగా ఉంచడానికి మరియు అంతర్గత శాంతిని పొందడానికి సహాయపడుతుంది. శారీరక ఆరోగ్యం. క్రమం తప్పకుండా పఠించడం వలన శరీరానికి శక్తి లభిస్తుంది మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శత్రువులపై విజయం. ఈ స్తోత్రం శత్రువులను జయించడానికి మరియు జీవితంలోని అడ్డంకులను తొలగించడానికి సహాయపడుతుంది. ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం. ఇది ఆత్మవిశ్వాసాన్ని మరియు ధైర్యాన్ని పెంపొందిస్తుంది. తద్వారా మనం లక్ష్యాలను సులభంగా చేరుకోగలుగుతాము. యాస్టరిస్క్ అదృష్టం మరియు విజయం. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు ఈ స్తోత్రాన్ని పఠించడం వలన విజయం లభిస్తుందని విశ్వసిస్తారు. యాస్టరిస్క్ ఆధ్యాత్మిక అభివృద్ధి. ఇది ఉన్నతమైన శక్తితో అనుసంధానం కలిగి ఉండటానికి మరియు ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడుతుంది. మొత్తం మీద Aditya stotram సూర్య భగవానుని ఆశీర్వాదం పొందడానికి, మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి మరియు జీవితంలో విజయం సాధించడానికి ఒక శక్తివంతమైన సాధనం. దీనిని క్రమం తప్పకుండా మరియు భక్తితో పఠించడం వలన అనేక ప్రయోజనాలు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.